హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీలో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరలో, బీఆర్టీఎస్ రోడ్డుకి, సత్యనారాయణపురానికి, రామకృష్ణాపురానికి పక్కనే ఉండే మధురానగర్ పసుపు తోట ప్రైమ్ లొకేషన్లో 80 లక్షల రూపాయల పైన విలువ చేసే ఒక 120 గజాల ఇండివిజువల్ హౌసు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అది కూడా 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో, వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. అప్రాక్స్ మనకి 10 ఇయర్స్ లోపే అయిందండి బిల్డింగ్ కట్టి కూడా. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 25 వెడల్పు, 43 లోతు అయితే ఉంటుందండి. సో ఈ మధురా నగర్ ఏరియాలో పసుపు తోట అనేది చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉండే ఏరియా. సో ఇలాంటి ఏరియాలో ఇంత తక్కువ బడ్జెట్కి వేరే హౌసెస్ అయితే అసలు రావండి. మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో underground drainage, municipal water connection, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఈ G+1 building మనకి ఇప్పుడు కేవలం 59 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. మరొకసారి చెప్తున్నాను, ఇక్కడ మీరు రేట్ అనేది ఎంక్వైరీ చేయొచ్చు. సో G+1 building ఇంత తక్కువ రేటుకి అసలు రాదు డైరెక్ట్ సేల్ అయితే కనుక. అదేవిధంగా దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా కూడా క్లియర్గా ఉన్నాయి. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ప్రాపర్టీ అడ్రస్ అనేది మరొకసారి మనం చూసుకుంటే కనుక విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. బీఆర్టీఎస్ రోడ్డుకి, సత్యనారాయణపురానికి, రామకృష్ణాపురానికి మధ్యలో ఉండే మధురా నగర్ పసుపు తోట థర్డ్ లైన్లో ఉండే west facing 120 square yards building 59 lakhs అండి. సో నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.